అయితే ఇంకొక తప్పుడు ప్రచారం ఏంటంటే చిరంజీవికి ఖైదీ సినిమాతోనే అతనికి పెద్ద బ్రేక్ వచ్చిందని చెప్పి అప్పుడప్పుడు నేను సోషల్ మీడియాలో చూస్తూ ఉంటాను. కానీ అది వాస్తవం కాదు. ఎందుకంటున్నానంటే చిరంజీవి సినీ ఫిలింలోకి వచ్చిన తర్వాత అప్పటికే అతను చాలా సినిమాలు చేసిండు, చాలా సినిమాలు చేసిండు, చాలా అతను ఏంటో అనేది నిరూపించేసుకుండు అప్పటికే. ఏంటి ఖైదీ రాకముందే అతను ఏంటో అనేది నిరూపించుకోండు. కానీ చిరంజీవి ఖైదీ సినిమా చెయ్యక ముందు కొన్ని సినిమాలు ఉన్నాయండి బ్లాక్ బస్టర్ హిట్. అవి ఏంటో మీకు చెప్తా. శివుడు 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 వంద రోజుల సినిమా, ఇంట్లో రామయ్య ఈదిలో కృష్ణయ్య blockbuster hit, Goonda, challenge, Chakravarthy, Donga Mogudu, Yamakinkarudu, Chantabbai. ఇట్లాగా అప్పటికే అతను పెద్ద పెద్ద హీరోలకు దగ్గరకు వచ్చేసిండు. అంటే ఎన్టీ రామారావు, శోభన్ బాబు, కృష్ణం కృష్ణంరాజు గారు, నాగేశ్వరరావు గారు, ఇట్లాగా అంటే పెద్ద పెద్ద హీరోలు కూడా పోటీ ఇచ్చేంతవరకు కాదులే కానీ అతను ఇంత పెద్ద హీరోలకు కూడా సమానంగా దగ్గర దగ్గరకు వచ్చేస్తాను అనమాట అప్పటికే. అయితే చిరంజీవి అయితే చిరంజీవి మాత్రం ఖైదీ సినిమాతోనే అతను విశ్వరూపం చూపించిండు. దానికి మాత్రం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అతనికి అప్పటికే స్టార్డమ్ అనేది వచ్చేసింది అంతకు ముందే. కానీ అతను అంతకుముందు తీసిన సినిమాలు ఒక ఎత్తు అయితే ఖైదీ సినిమా మాత్రం ఇంకొక ఎత్తు చెప్పుకోవాలంటే. ఎందుకంటున్నానంటే అతను నటన విశ్వరూపం అనేది ఆ సినిమాలో ఎంతైతే చూపించాలో అంతకు మించి చూపించింది అయితే మాత్రం వాస్తవం. అయితే నాకు తెలిసినంత వరకు మేము ఉన్న ఊరు పక్కన ఒక ఊరుందండి. ఆ ఊరుకు మొత్తం కూడా ఒక్క థియేటరే ఉంది. ఆ ఖైదీ సినిమా వచ్చినప్పుడు రెండు ఊర్లో వచ్చారండి. కొంతమంది పక్క పక్కన ఊర్లో రెండు ఊర్లలో వచ్చారు. ఇది మీకు తెలియాలి, ఖైదీ సినిమా గురించి చాలామందికి తెలియదు కాబట్టి ఈ విషయం చెప్పాల్సి వస్తుంది. రెండు ఊర్లలో వచ్చి టిక్కెట్ల విషయంలో తోసుకొని తోసుకొని ఈ రెండు ఊర్లకి గొడవలయ్యి దగ్గర దగ్గర ఆ ఊరు ఈ ఊరు కలిసి కొట్టుకొని ఐదారుగురికి తీవ్రమైన గాయాలైనాయండి. తీవ్రమైన గాయాలు అవ్వడంతో పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత అటు ఆ ఊరోళ్ళ మీద ఇటు ఈ ఊరోళ్ళ మీద పోలీసు వాళ్ళు కేసులు పెట్టిన తర్వాత రెండు ఊర్లు ఖాళీ చేసి వెళ్ళిపోయినాయి. ఎందుకంటే రెండు ఊర్ల గొడవ కాబట్టి రెండు ఊర్లు ఖాళీ చేసి వెళ్ళిపోయిందే కాకుండా ఆ ఊర్లో మూడు రోజుల పాటు కర్ఫ్యూ విధించారండి. అంత గొప్ప సినిమా ఖైదీ అనేది. ఆ టైంలో ఆ జిల్లాలో ఇది ఒక సంచలన వార్త. ఎందుకంటానంటే ఆ రెండు ఊర్లు కూడా ఖాళీ చేసి వెళ్ళిపోయినారు. ఈ రెండు ఊర్లో కూడా కనీసం ఆ ఊర్లో ఒక్కరు లేరు. పోలీసు వాళ్ళు ఎక్కడొస్తే పట్టుకుంటారేమన్న ఉద్దేశంతోనే ఆ రెండు ఊర్లలో కూడా ఖాళీ చేసి వెళ్ళిపోయి మూడు రోజులు కర్ఫ్యూ విధించి కేసులు పెట్టి కొట్టుకొని హాస్పిటల్లో జాయిన్ అయ్యి వికలాంగులుగా మారిన వాళ్ళు కూడా ఉన్నారు ఆ సినిమా గురించి.
ఇది ఆ సినిమా గురించి ఇంత సంచలనంగా మారింది ఆ జిల్లా మొత్తం మీద ఈ వార్త అనేది ఆ టైంలో నాకు బాగా గుర్తు. అయితే చిరంజీవి గారికి ఆ సినిమాతోనే ఒక మంచి బిరుదు వచ్చిందండి. ఏం బిరుదో తెలుసా? డైనామిక్ హీరో అని ఒక గొప్ప బిరుదు వచ్చింది. అప్పటి నుంచి చిరంజీవి ఎను తిరిగి చూడలే. అప్పుడు ఉన్న హీరోలకు పోటీ ఇచ్చేసిండు. అప్పుడు ఉన్న అగ్ర హీరోలు, ఇప్పుడు నేను చెప్పాను చూసారా, ఈ అగ్ర హీరోల సినిమాలకు ఆ టైంలో ఈ అగ్ర హీరోలు శోభన్ బాబు, కృష్ణ, కృష్ణరాజు, నాగేశ్వరరావు, మన ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారు అదే టైంలో రాజకీయంలోకి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి చిరంజీవి ఇంకెనక్కి తిరిగి చూసుకోలే. అసలు ఏ సినిమా తీసినా కానీ బ్లాక్ బస్టర్ హిట్టే. అయితే మీకు తెలవాల్సింది ఏంటంటే, అయితే చిరంజీవి గారికి నటన పరంగా ఆయనకు ఒక మంచి పేరు ఉంది అప్పట్లోనే. నటనలో స్పీడు, డాన్సులో స్పీడు, యాక్టింగ్లో స్పీడు, కామెడీలో స్పీడు. అంతేకాకుండా అతను చేసే సినిమాలు ఆ కథలో ఏమైనా మార్పులు చేయాలన్నా కానీ డైరెక్టర్కి నిర్మాతకి చెప్పేవాడట. ఇగో ఇక్కడ ఈ సీన్ అనేది తీసేసి ఈ విధంగా పెడితే ఎలా ఉంటుంది ఓసారి ఆలోచించండి అని చెప్పి ఆ కథని కొద్దిగా మార్చి అతను చెప్పేవాడటండి. ఎందుకంటే అతనికి తెలుసు అతని అభిమానులు అతని నుంచి ఏం ఆశిస్తున్నారు అనేది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఘరానా మొగుడు రిలీజ్ అయిందండి. ఆ సినిమాకి అతను తీసుకున్న రెవెన్యూషన్ ఎంతో తెలుసా అండి? మన భారతదేశంలో అగ్ర హీరోల కన్నా ఎక్కువ తీసుకున్న అప్పట్లో. అది ఎంతో తెలుసా? కోటి యాభై లక్షల రూపాయలండి. అప్పట్లో తీసుకున్న ఆయన ఆ సినిమా గురించి తీసుకున్న రెవెన్యూషన్ అనేది కోటి యాభై లక్షలు. అప్పట్లో అది చాలా ఎక్కువ, అసలు ఏ హీరో కూడా లేదు. ఘరానా మొగుడు సినిమా కానుంచే అతనికి ఒక మెగాస్టార్ అనే బిరుదు వచ్చిందండి. అంతకుముందు డైనమిక్ హీరో అనే బిరుదు ఉంది, సుప్రీం హీరో బిరుదు అనేది ఉంది, కానీ మెగాస్టార్ అనే బిరుదు అనేది ఘరానా మొగుడు సినిమా నుంచే వచ్చింది. ఇంకో విషయం ఏంటంటే gang leader cinema hundred days function అనేది ఎన్ని చోట్ల జరిగిందో తెలుసా అండి? ఒకే రోజున నాలుగు చోట్ల జరిగింది. మామూలు విషయం కాదు. ఒకే రోజున నాలుగు చోట్ల హండ్రెడ్ డేస్ ఫంక్షన్ అంటే అది చాలా గొప్ప విషయం అని చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే ఇంద్రా సినిమా వంద రోజుల ఫంక్షన్కి ఆ టైంలో ఇంద్రా సినిమా వంద రోజుల ఫంక్షన్కి చంద్రబాబు నాయుడు గారే స్వయంగా వచ్చారు. స్వయంగా వచ్చి అప్పుడు అతను చంద్రబాబు నాయుడు గారు సీఎం, ఆ ఫంక్షన్కి కూడా వచ్చారు. ఎందుకంటున్నానంటే ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఫస్ట్ నా వీడియోలో చెప్పిన ప్రకారంగా ఎవరైనా జీరో నుంచి ఒక స్థాయికి రావాలంటే అతని వెనకాల ఎంతో కష్టం అనేది ఉంటుంది, శ్రమ అనేది ఉంటుంది, పట్టుదల అనేది ఉంటుంది, కృషి అనేది ఉంటుంది. అతని కష్టాన్ని మనం వృధా చేసినట్టుగా మాట్లాడటం అనేది నాకు ఎందుకో నచ్చలేదు. ఎందుకంటే ఎవరికైనా టాలెంట్ అనేది లేకపోతే ఏ రంగంలో కూడా రాణించలేరు. ఒకవేళ అల్లు రామలింగయ్య గారి వల్లే చిరంజీవి గారికి ఇంత స్టార్డమ్ వచ్చిందనుకోండి, వచ్చినట్లయితే చిరంజీవి గారి ఇండస్ట్రీలోకి వచ్చిన కొత్తలో, సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన కొత్తలో చిరంజీవి గారు సినిమా ఇండస్ట్రీలో ఉన్నప్పుడే ఎంతోమంది అగ్ర హీరోల కొడుకులు వచ్చారండి. మీకు తెలుసు కదా, కృష్ణ గారి కొడుకు వచ్చిండు సినిమా ఇండస్ట్రీలోకి. సినిమా ఇండస్ట్రీలో ఏమైనా నిలదొక్కుకోగలిగారా? మరి కృష్ణ గారికి ఒక సూపర్ స్టార్ కదా, ఎందుకని నిలదొక్కుకోలేకపోయిండు? అతనిలో ఒక టాలెంట్ అనేది తక్కువ ఉండటం వల్ల ప్రేక్షకులు ఆదరించలే. అట్లాగే దాసరి నారాయణ గారు, ఇప్పటికీ దాసరి నారాయణ గారిని ఒక గురువులాగా భావించుకునే వాళ్ళు చాలామంది ఉంటారు, ఒక డైరెక్షన్ పరంగా డైరెక్టర్గా. కానీ అతను కొడుకు వచ్చిండు, సినిమా ఇండస్ట్రీలో నిలదొక్కుకోగలిగిండా? ఏదో అరాకొర కొన్ని సినిమాలు తీసిండు, తర్వాత కనుమరుగైపోయిండు. అతను ఇప్పుడు ఏం చేస్తుండో కూడా తెలియదు. అట్లాగే కలెక్షన్ కింగ్ మోహన్ బాబు, అతను ఇద్దరు కొడుకులు ఉన్నారు. అరాకొర కొన్ని సినిమాలు తీశారు, కానీ అంత స్టార్డమ్ అని లేదుగా. మరి మోహన్ బాబు గారు సపోర్ట్ ఉంది కాబట్టి వీళ్ళు ఎందుకు ఎదగలేకపోయారు? ఇది వాస్తవమా కాదా? డి రామానాయుడు గారి కొడుకులు మన వెంకటేష్ గారు, అట్లాగే సురేష్ బాబు. మరి వెంకటేష్ గారు సినిమా ఇండస్ట్రీలో నిలబడరు, మరి సురేష్ గారు ఎందుకు నిలబడలేకపోయారు? ఆ టాలెంట్ అనేది ఆయన దగ్గర లేదు. అక్కినేని నాగార్జున గారు ఇద్దరు కుమారులు, నాగార్జునకి ఇద్దరు కొడుకులు, నాగ చైతన్య, అఖిల్. నాగ చైతన్య కొద్ది గొప్ప ఇండస్ట్రీలో నిలబడింది, కానీ పాపం అఖిల్ ఎంత కష్టపడ్డా సరే అతని సినిమాలు ఎందుకు హిట్ అవ్వలేకపోతున్నాయి. నందమూరి తారక ఎన్టీ రామారావు గారు అన్నారు. బాలకృష్ణ గారికి ఒక టాలెంట్ అనేది ఉండటం వల్ల బాలకృష్ణ గారు నిలబడరు. అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా అతను ఒక టాలెంట్, నవరసాలు పండిస్తారు కాబట్టి సినిమా ఇండస్ట్రీలో నిలబడరు. మరి కొంతమంది వచ్చారు వాళ్ళ కుటుంబం నుంచే, మరి వాళ్ళు ఎందుకు నిలబడలేకపోయారు? ఇక్కడ ఏంటంటే మనం చూడాల్సింది, ఎవరో వెనకాల సపోర్ట్ ఉన్నంత మాత్రాన ఎవరు నిలబడరండి. టాలెంట్ అనేది ఉంటే ఎవరైనా ఏ రంగంలోనైనా నిలబడగలరు. టాలెంట్ అనేది మన దగ్గర లేకపోతే ఏ రంగంలో కూడా రాణించలేరు. అట్లాగే టాలెంట్ అనేది నీ దగ్గర ఉందా, ఏ రంగంలోనైనా సరే నువ్వు నిలబడగలవు, నిలదొక్కుకోగలవు, నీకంటూ ఒక స్థాయిని అనేది నిరూపించుకోగలవు. అల్లు రామలింగయ్య గారి వల్లే చిరంజీవి గారు ఈ స్థాయికి వచ్చారని ఇందాక నేను చెప్పా కదా, అది అల్లు రామలింగయ్య గారి వల్ల కాదండి, చిరంజీవి గారి కృషి, చిరంజీవి గారి పట్టుదల, సినిమా ఇండస్ట్రీలో నేనంటూ ఒక స్టార్డమ్ తెచ్చుకోవాలనే పట్టుదల, ఎవరు కూడా అతని వెనకాల లేనప్పుడే సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన వ్యక్తి, నీ ముఖం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా అని చెప్పి ఏలాకాలంగా కొంతమంది దూషించినా సరే ఎప్పటికైనా సరే నా టాలెంట్ అనేది నిరూపించుకుంటున్నా అని చెప్పి తోసేసిన అతను నిలబడి ఇప్పుడు ఈ స్థాయికి ఎదిగిందంటే నవరసాలనేది పండించటం వల్ల దాని వెనకాల ఎంతో అతని కష్టం అనేది ఉంది. బ్రేక్ డ్యాన్స్ తెచ్చింది ఎవరండి? డిస్కో డ్యాన్స్ తెచ్చింది ఎవరండి? ఖైదీ సినిమాలో స్నేక్ డ్యాన్స్ చేసింది ఎవరండి? అంతకుముందు ఎవరు చేశారు? తెలుగు ఇండస్ట్రీలో ఏమైనా ఉన్నాయా? పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఇప్పటి వరకు కూడా అతను సినిమా ఇండస్ట్రీలో రారాజుగా ఎదుగుతుందంటే కేవలం ఇది అతను టాలెంట్ వల్లే.
కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు. కృషి అనేది లేకపోతే ఈ స్థాయికి అతను ఎదిగిందంటే కేవలం అది అతను స్వయం కృషి మాత్రమే. సినిమా ఇండస్ట్రీకి అతను ఒక్కడిగా వచ్చిండు. ఇప్పుడు కోట్లాది మంది ప్రజలకు అతను ఒక నిదర్శనమైండు. బ్లడ్ బ్యాంకు, నేత్రదానం, కరోనా టైంలో కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కరోనా వ్యాధిగ్రస్తులకు కొన్ని వందల మందికి ప్రాణాలు పోసిన వ్యక్తి. అలాగే సినిమా ఇండస్ట్రీలో అలాగే కరోనా టైంలో కొన్ని వేల మందికి ప్రతిరోజు నాలుగైదు నెలల పాటు వాళ్ళకి ఇంట్లో గడవకపోతే ప్రతి ఒక్కరికి కూడా కార్మికులకు వాళ్ళ కుటుంబ సభ్యులకు మొత్తం కూడా కొన్ని వేల మందికి ప్రతిరోజు కూడా నాలుగైదు నెలల పాటు భోజనాలు పెట్టిన అన్నదాత, ఆపద్బాంధవుడు చిరంజీవి.